చంద్రబాబు గారు చాలా పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు స్వర్ణ ఆంధ్ర మిషన్ అని ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా ఆంధ్రప్రదేశ్ చేస్తాము అని కూటమి సర్కారు చాలా గొప్పలు చెప్పుకుంటున్నారు ఫార్టీ సెవెన్ లోనట అంటే ఇరవై రెండేళ్ల తర్వాత విజన్ ఇది అని మీరు చెప్పుకుంటున్నారే ఇరవై రెండేళ్ల తర్వాత ఫార్టీ సెవెన్ లో ఎలా ఉండబోతుంది అని మీరు చెప్తున్నారే కానీ ఇక్కడ ఈ బిడ్డల పరిస్థితి ఈ రోజు ఏమిటి ఇరవై రెండేళ్ల తర్వాత ఈ బిడ్డలు పెద్దోళ్ళు అయి ఏం ఆలోచిస్తారు మేము ఒక జైల్లో ఉన్నాము కనీసం బాత్రూమ్ లో కూడా నీళ్లు లేవు ఫుడ్ లేదు కనీసం తాగడానికి కూడా మంచి నీళ్లు లేవు అని ఈ బిడ్డలు అనుకునే పరిస్థితికి వస్తుంది అందుకే చెప్తున్నాం చంద్రబాబు గారు కూటమి సర్కార్ మీరు ఫోకస్ పెట్టాల్సింది ట్వంటీ ఫార్టీ సెవెన్ మీద కాదు ఇప్పుడు ఈ బిడ్డ భవిష్యత్తు గురించి ఆలోచన చేయండి అందుకే కాంగ్రెస్ పార్టీ మీకు రెండు సంవత్సరాలు టైం పెట్టుకొని మరి మీరు ఒక కార్యక్రమం చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది స్వర్ణాంధ్ర హాస్టల్స్ ట్వంటీ ట్వంటీ సెవెన్ అంటే ట్వంటీ ట్వంటీ సెవెన్ కల్లా మన రాష్ట్రంలో ఉన్న అన్ని ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ మొత్తము ఎన్ని ఉన్నాయో అన్నిటిని మెరుగుపరచాల్సిన అవసరం ఉంది ఒక హాస్టల్లే కాదు ప్రభుత్వం నడుపుతున్న స్కూల్లో అయితేనేమి కాలేజీలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బిడ్డలకు నడుపుతున్నది ఏదైనా సరే మెరుగుపరచాల్సిన బాధ్యత ప్రభుత్వానికే ఉంది ఇది వెంటనే ప్రభుత్వం చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది మీరు చేపట్టని క్రమంలో కాంగ్రెస్ పార్టీ కూడా త్వరలోనే ఒక క్యాంపెయిన్ కూడా టేకప్ చేయబోతున్నాం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రతి నాయకుడు ప్రతి కార్యకర్త కూడా ప్రతి హాస్టల్ కు ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ కైనా లేక గవర్నమెంట్ స్కూళ్లకు కాలేజీలకైనా వెళ్లి అక్కడ ఉన్న పరిస్థితుల గురించి ఆరా అక్కడ ఒక సిగ్నేచర్ క్యాంపెయిన్ అంటే ఒక సంతకాల సేకరణ అక్కడ వాస్తవాలు ఏమిటి అక్కడ పరిస్థితులు ఏమిటి ఏమిటి మెరుగుపరచాల్సిన అవసరం ఉందా లేదా అని అక్కడ పేరెంట్స్ తో అయినా బిడ్డలతో అయినా మాట్లాడి సిగ్నేచర్ క్యాంపెయిన్ ఒకటి చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది అంతేకాదు ఈ సిగ్నేచర్ క్యాంపెయిన్ తర్వాత సంబంధిత అధికారుల దగ్గరికి అది తీసుకువెళ్లడం జరుగుతుంది యాక్షన్ డిమాండ్ చేయడం జరుగుతుంది చెయ్యని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనలు కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుందని హెచ్చరిస్తున్నాం మళ్ళీ చెప్తున్నాం చంద్రబాబు గారికి కూటమి సర్కారు మీరు దృష్టి పెట్టాల్సిన విషయాలలో అంశాలలో ఎస్సీ ఎస్టి బీసీ లేదా గవర్నమెంట్ స్కూల్ కాలేజీలకు సంబంధించిన బిడ్డలకు భవిష్యత్తుకు సంబంధించిన ఈ అంశం చాలా ముఖ్యమైనది వెంటనే దీన్ని టేకప్ చేయాలని రెండు సంవత్సరాలు టైం లైన్ పెట్టుకుని అన్ని హాస్టల్ చేయాలి మళ్ళీ దానికి ఒక మానిటరింగ్ సిస్టమ్ కూడా పెట్టాలి క్రమంగా కంటిన్యూస్ బేసిస్ మీద ఈ హాస్టల్ సరిగ్గా జరుగుతున్నాయా లేదా అని ఒక రిపోర్ట్ ను కూడా తయారు చేసేటట్టు ఆ కమిటీ కంటిన్యూస్ గా పనిచేయాలని కూడా డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ ఈ రోజు వింటున్నాం నీళ్లు కంటామినేట్ అయ్యి ఈరోజు ఇంతమందికి ఇన్ఫెక్టెడ్ వాటర్ వల్ల జాండిస్ వచ్చి కొంతమందికి తీవ్రంగా ఎఫెక్ట్ అయ్యి ఐసీయూలో కూడా ఉన్నారు ఇద్దరైతే చనిపోయారు మరి దీనికి ఎవరు బాధ్యులు ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది మాల్ న్యూట్రిషన్ గా ఉన్నారంటే ఒక్కొక్కరి చెయ్యి ఏ సోమాలియాలోనో ఉన్న బిడ్డల పరిస్థితి ఎలా ఉంటుందో ఇక్కడ కూడా ఇంతింత ఉన్నాయి వాళ్ళ చెయ్యి సైజు చాలా మందిని అడగడం జరిగింది కారణం ఏమిటి అని అక్కడ తిండి ఎలా ఉంది అని అడిగితే చాలా మంది తిండి బాగోలేదు అని చెప్పడం జరిగింది అసలు ఉడకక ముందే దించేస్తారు అని చెప్పడం జరిగింది కనీసం నీళ్లు కూడా సరిగ్గా ఉండవు స్నానం చేయాలి అంటే ఐదు గంటలకు లేస్ చేయాలి అని చెప్పారు కనీసం బాత్రూమ్ కు వెళ్ళాలి అంటే నీళ్లు ఉండవు అని కూడా చెప్పారు మైండ్ యూ వీళ్ళంతా ఆడబిడ్డలు అక్కడ ఉన్న ఆర్ సిస్టము బాగలేదని దాన్ని బాగు చేయమని ఎన్నో నెలలుగా చెప్తూనే ఉన్నాము కానీ ఎంత కాలమైనా ఎవరూ పట్టించుకోవడం లేదు అని చెప్తున్నారు అంటే మరి పట్టించుకునేవాడు ఎవడు అసలు వాళ్ళ సంక్షేమం గురించి ఎవరు పట్టించుకుంటున్నారు అసలు ఒక్క ఈ హాస్టల్లో ఉన్న ఆరో సిస్టమే కాదు ఎక్కడా కూడా ఆరో సిస్టమ్స్ పని చేయటం లేదు అని వింటున్నాం అసలు పని చేస్తేనే వింతా పని చేయకపోవడమే నార్మల్సీ అని కూడా వింటున్నాం ఇది ఎక్కడ విడ్డు అని అడుగుతున్నాం అసలు సొసైటీలో అట్టడుగున ఉన్న వర్గమే దళితులు ఎస్టీలు ఇలాంటి వాళ్ళ హాస్టల్లో కూడా మనం సరైన సౌకర్యం కలిగించలేదు అంటే ఇక సివిలైజేషన్ కి అర్థమేముంది అసలు ఈ బిడలు నోట్లో అసలు నాలుక లేదు అన్నట్టుగా ఉన్నారు అసలు మాటలు మాట్లాడమే వీళ్లకు పెద్ద విషయంగా ఉంది అలాంటి వాళ్ళకు ఒక ఇబ్బంది వస్తే మరి ఎవరికి చెప్పుకోవాలి చెప్పుకున్నా ఎవరు పలుకుతున్నారు ఆ తల్లిదండ్రులు అయితే విలు ఆడిపోతున్నారు అసలు చచ్చిపోతారేమో హాస్పిటల్ కు తేకముందు అన్న భయం వేసింది కళ్ళన్ని పచ్చగా అయిపోయాయి అసలు దక్కుతారా దక్కరా అన్న ఆందోళనలో తీసుకొచ్చాము వాళ్ళ బయటపడ్డారు అని కొంతమంది తల్లిదండ్రులు చెప్తున్నారు హాస్టల్లో కనీసం మంచినీళ్ళు కూడా సరిగ్గా ఇవ్వరు అని ఆ తల్లిదండ్రులు ఏమైనా కలగంటారా ఎంత నమ్మకం పెట్టుకొని వాళ్ళు తమ బిడ్డలని ఇలాంటి హాస్టల్లకు పంపిస్తే ఇలాంటి హాస్టల్స్లో కనీసం బాత్రూమ్లు బాగుండవు కనీసం నీళ్లుండవు కనీసం ఫుడ్ సరిగ్గా ఉండదు కనీసం తాగే మంచినీరు కూడా కంటామినేట్ అయిపోయింది అంటే ఇక ఈ తల్లిదండ్రులకి ఏం సమాధానం చెప్తుందో ప్రభుత్వం కూటమి సర్కార్ సమాధానం చెప్పాలి రెండు వందల ఇరవై ఎనిమిది ఆడబిడ్డలు ఉండే హాస్టల్లో ఒక్క బాత్రూమ్ ఉందట రెండు వందల ఇరవై ఎనిమిది ఇది ఎంత షాకింగ్ రియాలిటీనో ఒకసారి గమనించండి రెండు వందల ఇరవై ఎనిమిది ఉన్న హాస్టల్లలో ఒక్క బాత్రూమ్ మరి దీనికి ఏం సమాధానం చెప్తారు హైకోర్టు ముట్టికాయలేసింది అవి ఆ ఒక్క సందర్భమే కాదు ఎన్నో సందర్భాలను కోర్టు చేస్తూ హైకోర్టు చెప్పిన విషయాలను వింటే ఎవరికైనా బాధేస్తుంది మనసున్న వాళ్ళు ఎవరు విన్నా బాధేస్తుంది అలాగే మేము కూడా చెల్లించడం జరిగింది హైకోర్టులో చెప్పిన విషయము విని రెండు వందల ఇరవై ఎనిమిది ఆడబిడ్డలకి ఒక్క బాత్రూమ్ లో ఉన్నారు అంటే ఎవరైనా చెల్లించాల్సిన అవసరం ఉంది అలాగే ఒక్క రూమ్ లో పదిహేడు మంది అమ్మాయిలను పెడుతున్నారట పదిహేడు మంది అమ్మాయిలకు కనీసం పరుపులు కూడా లేవట కింద బండ మీద పడుకుంటున్నారట ఇలాంటి హాస్టళ్లలో ఉన్న పరిస్థితి కనీసం తిండి సరిగ్గా లేదు నీళ్లు సరిగ్గా లేవు బాత్రూములు సరిగ్గా లేవు అని ఈ విషయాలన్నీ హైకోర్టు చెప్పింది ప్రభుత్వానికి మొట్టికాయలు వేసింది మరి ప్రభుత్వానికి పట్టదా అని మేము అడిగాం ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు గుడుల మీద ఉన్న దృష్టి బడుల మీద పెట్టట్లేదు బిడ్డల మీద పెట్టట్లేదు ఇది న్యాయమేనా అని అడిగాం ఏం తప్పు అడిగామని అడుగుతున్నాం ఏం తప్పు అడిగామో మళ్ళీ సమాధానం చెప్పాలి అసలు వ్యక్తిగతంగా ప్రతి మతాన్ని ప్రతి కులాన్ని సమానంగా గౌరవించే సంస్కారం మాకుంది కానీ మేము చెప్పాలనుకున్నది ప్రభుత్వ పెద్దలుగా ఉన్న వాళ్ళు ప్రభుత్వం నడుపుతున్న వాళ్ళు ఒక మతానికి పెద్దపీట వేస్తూ ఒక మతాన్ని ఎత్తి పట్టుకుంటే అది భావ్యం కాదు అన్నది మిగతా మతాల వాళ్ళ అభిమతమై ఉన్నది ఆ విషయమే ప్రభుత్వ పెద్దలు గమనించాలి ప్రభుత్వ పెద్దలుగా ఉన్న వాళ్ళు గుడులు కడతాము అంటే మరి మసీదులు మరి చర్చలు కూడా కడతాము అనే మాట్లాడాలి ప్రభుత్వ పెద్దలుగా ఉన్న వాళ్ళు పురోహితులకు స్టైఫండ్ ఇస్తున్నాము అంటే అటు ఇమాములకు పాస్టర్లకు కూడా ఇస్తాము అని మాట్లాడాలి లేకపోతే మిగతా మతాల వాళ్ళకి అభద్రతాభావం భావం వాళ్ళ ఇస్తారు వాళ్ళ మనోభావం తెలిసిన వాళ్ళం కాబట్టే దాని గురించి మాట్లాడటం జరిగింది దళిత వాడల్లో పెట్టాల్సిన శ్రద్ధ పెట్టడం లేదు ఇలా హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది మరి ఆ తీర్పు గురించి ఏం చేస్తున్నారు దళిత స్కూళ్లు గాని ఎస్సీ ఎస్టీ స్కూళ్లు గాని బీసీ హాస్టల్ గాని ఇలాంటివి ఏవి కూడా సరిగ్గా లేవు అని ప్రశ్నించడం జరిగింది అదే ఈ రోజు జరిగింది వాస్తవానికి ఈ రోజు ఇది ఒక నమూనా మాత్రమే కానీ ప్రభుత్వము చంద్రబాబు గారు కూటమి సర్కారు అందరూ గమనించాలి ఇదేదో మేము రాజకీయాల కోసం మాట్లాడటం లేదు మేము మాట్లాడిందల్లా ప్రజల సంక్షేమం కోసం మాట్లాడ్డం అదేదో పెద్ద నేరమైనట్టు నేనేదో హిందువులకు వ్యతిరేకమైనట్టు ఎంత సోషల్ మీడియాలో ఎంతగా నన్ను దూషించారు వ్యక్తిగతంగా ఎంతగా నన్ను దూషించారు వ్యక్తిత్వ హననం కూడా చేశారు ఒక నా గురించి కాదు మా అమ్మ గురించి మా నాన్న గురించి నా భర్త గురించి నా కొడుకు గురించి మరి మీ సంస్కారం అంతా ఏమైపోయింది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ ఈ ఒక్క హాస్పిటల్లోనే యాభై మంది చేరడం జరిగింది ఇద్దరు చనిపోవడం జరిగింది ఇద్దరు కాదు ఇప్పుడు ఇంకొక అమ్మాయి కూడా చనిపోయింది అన్న న్యూస్ కూడా వస్తుంది మేము ఇంకా వెరిఫై చేసుకోలేదు బట్ అది వాస్తవము అయితే మరి మూడు ప్రాణాలు కోల్పోయారు ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు మరి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది మరి ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ లూలు బాగలేవు అని మేము అంటే బాగలేనందుకే కదా ఈ రోజు ఇది జరిగింది మరి ప్రభుత్వమైనా చంద్రబాబు గారైనా కుటుంబ సర్కారైనా ఏం సమాధానం చెప్తారో చెప్పండి